ఈ క్రిస్టియన్ ఛానల్స్ ఎవరైతే వాక్యం చెప్తారో వాళ్ళని కొంతమంది తెలుసా తిట్లు, బూతులు. మనం ఏం చేయలేదే, మార్పు చెందమన్నాం, పాపం చేయమనలేదు. నువ్వు వ్యభిచారం చేస్తే పోతావురా అన్నాం, వ్యభిచారం చేయమనలా. సరైన మార్గంలోకి రా అన్నాం, నీతిగా బ్రతకమన్నాం, ముందు మానేయమన్నాం, సిగరెట్లు మానేయమన్నాం, పాపం మానేయమన్నాం, ఎవరిని మోసం చేయొద్దన్నాం, నీతిగా బ్రతకన్నాం, యథార్థంగా బ్రతకన్నాం, అవసరమైతే ఇతరుల కొరకు చావన్నాం, కీడు చేయొద్దన్నాం, మేలు చేయమన్నాం, శత్రువుకు కూడా ఏం చేయమన్నాం. ఇది కదా క్రైస్తవత్వం. చూసారా? అంటే లోకానికి నచ్చేది ఏంటో తెలుసా? రే పాపం చేయరా, ఎస్ చేయాలి పాపం, ఇది నచ్చుతుంది. క్రైస్తవత్వం ఎందుకు ద్వేషించబడుతుందంటే ఇక్కడ నీతి ఉంది, సత్యం ఉంది, యథార్థత ఉంది, ఇది వెలుగు. అందుకే చీకటికి నచ్చదు ఇది. చీకటి తన క్రియలు చీకటివైనందువల్ల వెలుగును ద్వేషిస్తుంది.